హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పూర్తి వరకు వీడియో చూడండి. నేను ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి గోబీ. ఈ గోబీలో చాలా రకాల విటమిన్స్ అయితే ఉన్నాయి, కానీ అంతగా తినరు దీన్ని. తక్కువగా మన వైపు అయితే తక్కువగానే తింటారు. వేరే చోట్లలో అయితే వాళ్ళు చపాతీలోకి, తర్వాత పూరీలోకి, బట్ బటర్ నాన్ అట్లా వాటిలోకి అయితే ఎక్కువ తీసుకుంటారు. మన వైపు అయితే ఎక్కువ రోడ్ సైడ్ ఫుడ్స్ పెడతారు కదా, gobi rice, gobi manchurian, gobi sixty five, gobi pakodi, ఈ విధంగా మనం తీసుకుంటాము. అంటే మనం ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి ఉంటాయి ఇటువైపుకి, మన వైపుకి.
అందులోనే ఇది స్నాక్ ఐటమ్స్ కిందనే ఎక్కువ తింటాం కాబట్టి పిల్లలు కూడా చాలా వరకు స్నాక్ ఐటెం లాగానే ఇష్టపడతారు. అందుకే నేను కూడా ఈవినింగ్ స్నాక్స్ కిందకే చేశాను దీన్ని. ఏమీ లేదండి, చాలా ఈజీ ఇది చేసుకోవడము. గోబీ మంచూరియా కానీ, గోబీ సిక్స్టీ ఫైవ్ కానీ, గోబీ పకోడీ కానీ, ఏం కొంచెం హాట్ వాటర్లో సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ ఉంచి తీసి పక్కన పెట్టుకోవడమే. ఆ తర్వాత వచ్చేసి దీంట్లోకి కార్న్ఫ్లవర్, మైదా, అంటే క్వాంటిటీని బట్టి ఇవి వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి నేను తక్కువనే వాడుకున్నాను, తక్కువనే వేసాను. దాంట్లోకి కొంచెం మసాలా, కారం పొడి, సాల్ట్, ఇష్టం ఉంటే కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వీటన్నింటినీ కలిపి దాంట్లో డిప్ చేసి, ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. డైరెక్ట్గా నూనెలో డీప్ డీప్ ఫ్రై చేసుకోవడమే. క్రంచీగా ఉంటాయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు ఈ విధంగా అయితే ఇష్టపడతారు. దీన్ని డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదు టమాటా కెచప్తోనైనా తినొచ్చు. పిల్లలు మాత్రం ఎంతో ఎంజాయ్ చేసి మాత్రం ఫుడ్ తినేస్తారండి.
కానీ బయటి వాటికంటే ఈ గోబీని, ఈ గోబీ రెసిపీస్ ఏ ఉన్నా సరే మనం ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్టీ వస్తాయి. ఎందుకంటే సీజన్ కానీ అన్సీజన్ కానీ ఫ్లవర్లో చాలా పురుగులు ఉంటాయి కదా, అందుకని బయట సైడ్ అస్సలు తిని తిని తినకూడదు, అసలు ఆర్డర్ పెట్టుకోకూడదు. మనమే ఇంటికి తెచ్చుకొని చక్కగా చూసి క్లీన్ చేసుకొని హాట్ వాటర్లో, ఖచ్చితంగా హాట్ వాటర్లో వేసిందే మనం వండుకోవాలి.
అలా ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటాము, అది one hour one day two days బయట ఉంచామంటే కుళ్ళిపోయి ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా. అందుకే దయచేసి బయట అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. తినాలనిపించినప్పుడు ఓన్లీ టెన్ మినిట్స్ అంతే ఫినిష్ అయిపోతుంది. గోబీ రైస్ కానీ గోబీ సిక్స్టీ ఫైవ్ కానీ ఏదైనా సరే ఈ గోబీతో చేసేటివి చాలా టక్కున అయిపోయే వం వంట రెసిపీ ఇది. ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను కదా, కరివేపాకు కర్రీస్లలోకి వేసుకుంటాము పెద్దవాళ్ళ కాంచి చిన్నవాళ్ళ వరకు. కొంతమంది తింటారనుకోండి, కానీ చాలా వరకు తీసి పెడుతుంటాం కదా. ఇలా ఫ్రై ఐటమ్స్ ఐటమ్స్లోకి కొంచెం నూనెలోకి ఇలా కరివేపాకు వేసి తీసామంటే అది చాలా క్రంచీగా వస్తుంది కదా, డైరెక్ట్గా తినొచ్చు. ఈ విధంగా కూడా ఒక బెనిఫిటే కాబట్టి నేను ఏ ఫ్రైలు చేసినా కూడా ఇట్లా ఆయిల్లో కరివేపాకు వేస్తాను, ఒక గుప్పెడు ఖచ్చితంగా అయితే వేస్తాను. అవి పిల్లలు డైరెక్ట్గా తినేస్తారు ఇష్టంగా. ఇవి చూస్తుంటే ఆయిల్లో చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, గోబీలాగా అనిపించట్లేదు కదా, చికెన్ పీసెస్ లాగా అనిపిస్తుంది కదా. సో చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు కూడాను. కానీ నేను ఈ రెసిపీ మాత్రం మా అమ్మాయి చేత చేయించాను. నేను దగ్గర ఉండి అన్నీ చెప్తా ఉంటే చేసింది, తనే వేసింది కూడా. తీసేటప్పుడు మాత్రం నేను తీసాను, ఎందుకంటే తనకు ఎక్స్పీరియన్స్ లేదు కదా. అందుకని మీరు కూడా పిల్లల్లోకి మరీ గారాబం చేయకుండా శుభ్రంగా అన్ని పనులు చేయించండి. చేయిస్తేనే వాళ్ళకి ఒళ్ళోంచి పని చేస్తారు. ఇది నేను సలహా అని అనుకోండి. ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా పనులు చేయడం నేర్చుకోవాలండి. పిల్లలని మనం ఎంత ఎంత గారాబం చేస్తామో అంత చెడిపోతారు పిల్లలు. సో ఎంత ప్రేమించినా సరే పిల్లలకి మాత్రం కొన్ని పద్ధతులు, పనులు, అలవాట్లు ఖచ్చితంగా మనం చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే రేపు మనకి వాళ్ళు కొంచెం పనులు చేసి పెడతారు. లేదు నాకు ఒకగానొక కూతురు, నేను చెప్పను అది అన్నామనుకోండి, ఆ పాప నీకు తిరిగి మంచినీళ్ళు గ్లాస్ కాదు కదా, ఒక గుక్కెడు నీళ్ళు కూడా ఇవ్వదు. సో పిల్లలకి సంస్కారం అనేది, పని అనేది, ఇంకొకటి ఏదైనా సరే ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తూనే ఉంటేనే వాళ్ళు నేర్చుకుంటారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you.